ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే లేపలేదనమాట, పిల్లలు కూడా వేయలేదు. ఇంకా గొర్రెలు అయితే గిన కొడతల్లోకి అయితే ఇడిచినాము. ఇంకా కొడతల్లో గిన ఒక కొడత అయితే 5-6 రోజులు వారం రోజులు అయితే ఒకే కొడతలోనే తోలినాం కాబట్టి ఇంకా కట్ట కిందకైతే కొడతలేకైతే మార్చినాం అనమాట. ఇంకా గొర్రెలు అయితే అన్నీ పనుకున్నాయి, ఎండలు అయితే కాలేదు కాబట్టి ఇంకా కొడతలోనే అయితే పనుకున్నాయి. ఎండలు కాస్తే గిన చెట్ల కిందకైతే వెళ్ళిపోతాయి అనమాట గొర్రెలు మేకలు మొత్తము. ఇంకా గొర్రెపిల్ల అయితే వాళ్ళు ఇంకా వేసేకి రాలేదు కాబట్టి నేనైతే గొర్రెల కాడున్నాను. ఇంకా కాఫీ తాగి వస్తామని చెప్పినారు, ఇంకా అయితే రాలేదు. ఇంకా బూ కూడా తినేసి రాండి అని నేనైతే చెప్పినాను అనమాట ఒకేసారి. ఇంకెందుకంటే 10 గంటలు అవుతుంది కాబట్టి టైము, ఇంకా 10, 10:30కంతా గొర్రెపిల్ల వేసి లేపాల్సి ఉంటుంది. ఇంకా గొర్రెలు సాయంత్రం వచ్చేతలకి 6 గంటలు అవుతుంది కాబట్టి ఇంకా 5:45కి 5:30కి అయితే ఇంక ఇంటి చుట్టూరా కొడతల్లో అయితే మేపుతూ ఉంటాయి గనాలంటే. ఇంకా కొడతలు అయితే దున్నేసినాం కాబట్టి ఈ కొడతల్లో అయితే గిన టమోటానో మొక్కజొన్న ఏందైనా పెట్టినప్పుడు అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎరువు బాగా అయింది కాబట్టి బాగా మంచిగా కాస్తుందని నేనైతే అనుకుంటున్నాము. ఇంకా కొడతల్లో అయితే గిన మనం గొర్రెలు తోలేక జాగా ఉండాలి కాబట్టి గొర్రెలు అయితే పంట అయితే పెట్టలేదనమాట. ఇంకా మన ట్యాంకీ వీడియో అయితే మీకు పెట్టినాం కదా, మన ట్యాంకీలో నీళ్ళు అయితే లేవు, ఈ మధ్య నీళ్ళు మోటార్ అయితే ఎత్తలేదు. ఇంకా మన చుట్టుపక్కల అయితే పంట అయితే ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఆ పక్క పోతాయి గొర్రెలు అని ఈ కొడతల్లో అయితే గొర్రెలు అయితే తోలలేదు. ఇంక ఇంటికాడ రపంలో అయితే గొర్రెలు తోలుతున్నాం కాబట్టి రపం అయితే నూకేది కూడా పొద్దున్నే నూకేసినారు. ఇంకొకరు ఒక్కో పని చేస్తే రపం నూకేది, ఒకరు కసులు పేడ కసు ఎత్తేసేది, ఏదో పని చేస్తుంటే మొత్తం అంతా అయిపోతుంది. కాబట్టి మన ఇంట్లో ఎక్కువ జనమే, మంది అయితే జాయింట్ ఫ్యామిలీ, ఎక్కువ జనం అయితే ఉన్నాం కాబట్టి ఉమ్మడి కుటుంబం కాబట్టి కొంచెం ఒకరు ఒక్కో పని చేస్తే 10 గంటలకంతా పనులన్నీ మొత్తం అయిపోతాయి. ఇంకా టమోటాలు అయితే తెంపుతున్నాం కాబట్టి టమోటాలు క్రేట్లకైతే వేయాల్సి ఉంటుంది. ఇంక ఇంట్లో వాళ్ళందరూ మొత్తం.